ఒక మహనీయుడు, స్వాతంత్ర సమరయోధుడు, ఆంధ్రా బ్యాంకు వ్యవస్థాపకుడు స్వర్గీయ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కోసం గత నాలుగు సంవత్సరాల నుండి కౌన్సిల్ ఎజెండాలో పెట్టమని చెప్పి మున్సిపల్ కార్యాలయం చుట్టూ, కమిషనర్ గారి చుట్టూ, అలాగే కార్ మేయర్ గారి చుట్టూ, అలాగే కలెక్టర్ గారి ఆఫీసులో మీకోసంలో కానీ, గతంలో స్పందనలో కానీ పలుమార్లు అర్జీలు ఇచ్చాం. అర్జీలు ఇచ్చి నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళకి అర్జీలు ఇస్తుంటే మీ అంశాన్ని త్వరలోనే కౌన్సిల్ ఎజెండాలో పెడతామని చెప్తారు కానీ నాలుగు సంవత్సరాల నుంచి పెడతల్లా. విసిగెత్తి చివరికి మేము కమిటీగా ఏర్పడి భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవన నిర్మాణం కోసం సోడిశెట్టి బాలాజీ గారు అధ్యక్షుడిగా, లంకిశెట్టి బాలాజీ గారు, నేను, పుప్పాల ప్రసాద్ గారు, ధూళిపాల శ్రీరామచంద్రమూర్తి గారు, బాబా గారు, ఊరు ఇంకా ఇతర ప్రముఖులు అందరూ కలిపి ఒక కమిటీగా ఏర్పడి మే నేను హైకోర్టులో మరి ఆ కమిటీ రిజిస్ట్రేషన్ చేయించిన హైకోర్టులో రిట్టు కూడా దాఖలు చేశాం. రిట్టు దాఖలు చేస్తే హైకోర్టు వారు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవన నిర్మాణం కోసం కౌన్సిల్ ఎజెండాలో పెట్టమని చెప్పి మరి ఇరవై ఒకటి ఇరవై ఒకటి నాలుగు ఇరవై ఐదో తేదీన ఉత్తర్వులు ఇచ్చారు. ఇదిగోండి హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వులు. ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత ఈ ఉత్తర్వులు అమలు చేయమని ఇరవై ఎనిమిది నాలుగున మీకోసంలో కలెక్టర్ గారికి అర్జీ కూడా ఇవ్వడం జరిగింది. ఆ అర్జీ ఇచ్చిన తదుపరి ఈరోజు మరి మున్సిపల్ కమిషనర్ గారు మరి మా నలభై ఐదో డివిజన్ సచివాలయ టౌన్ ప్లానింగ్ అధికారితో త్వరలోనే కౌన్సిల్ ఆమోదం తెలుపుతాం అని చెప్పి అంటున్నారు. ఈ మాట గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా చెప్తూనే ఉన్నారు. ఇదే విషయాన్ని పలుమార్లు మేము అర్జీలు ఇస్తే ఇదే విషయాన్ని గత నాలుగు సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నారు. మరి ఇప్పటికైనా సరే ప్రజలకు ఆమోదయోగ్యమైన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనాన్ని హైకోర్టు ఉత్తర్వులను గౌరవించి వెంటనే కౌన్సిల్ ఎజెండాలో పెట్టాలని చెప్పి మరి వైసీపీ కార్పొరేటర్లు కానివ్వండి, మున్సిపల్ కమిషనర్ గారు కానివ్వండి, జిల్లా కలెక్టర్ గారు కానివ్వండి, అందరినీ కూడా కోరుతున్నాం. మొన్న రీసెంట్గా మరి జడ్పీ కన్వెన్షన్ హాల్లో మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నం అభివృద్ధి మీద మేధావులందరితో కూడా మరి చర్చా వేదిక పెట్టారు. ఆ చర్చా వేదికలో కూడా జిల్లా కలెక్టర్ గారికి స్వయంగా రాష్ట్ర మంత్రివర్యులు భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి విషయం గురించి ఆలోచించమని చెప్పి కమిషనర్ గారికి వెంటనే దానికి ఏం పనులు చేయాలో చేయమని చెప్పి జిల్లా కలెక్టర్ గారికి కూడా ఉత్తర్వులు ఇచ్చారు. మరి ఆదేశించారు మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు. అలాగే మరి బాలశౌరి గారు లెటర్ రాసి అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి గారే సాక్షాత్తు స్థలం కేటాయించమని చెప్పినా కూడా మచిలీపట్నంలో మున్ వైసీపీ కార్పొరేటర్లు నలభై ఐదు మంది ఉన్నారు కూడా ఈ రోజు కూడా హైకోర్టు వారు ఉత్తర్వులు ఇచ్చినా కూడా ఆమోదం అవ్వట్లేదంటే ప్రజలు అర్థం చేసుకోవాలి. గౌరవం ఉంటే ఇప్పటికైనా సరే హైకోర్టు ఉత్తర్వులను గౌరవించి వెంటనే భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవన నిర్మాణానికి మున్సిపల్ కౌన్సిల్ ఎజెండాలో పెట్టి వెంటనే అనుమతులు ఇవ్వాలని చెప్పి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులను, అలాగే వైసీపీ కార్పొరేటర్లను, మెజార్టీ ఉన్న వైసీపీ కార్పొరేటర్లను కూడా మేము ప్రజలందరి తరపున కూడా కోరుతున్నాను.
భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి స్మారక మందిరం ఎంత త్వరగా వస్తే ప్రజలకి అంత ఉపయోగం అండి. ఆంధ్ర బ్యాంక్ వారు అన్ని కోట్ల రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే అది మచిలీపట్నం ప్రజల యొక్క అదృష్టం. కనుక త్వరగా మున్సిపల్ కౌన్సిల్లో తీర్మానం చేసి త్వరగా ఆ బిల్డింగ్ వచ్చేటట్టుగా చేస్తే ప్రజలందరికీ ఉపయోగం. కాబట్టి సదరు కౌన్సిల్ వారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే త్వరగా కౌన్సిల్ తీర్మానం చేయవలసిందిగా అందరూ పుర ప్రజల తరపున కోరుతూ ఉన్నాను.
హైకోర్టు వారు హైకోర్టు వారు.
నమస్కారం. కోర్టు వారి ఉత్తర్వులను కూడా గౌరవించాల్సిన అవసరం ఉన్నది కౌన్సిల్ వారికి. నమస్కారం.